హాయ్ అండి, ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము, వేగూరికి. మా వదిన ఉగాది సార్ చేస్తుంటానికి వచ్చాము. మా చేపల గుంటల కాడికి కూడా వచ్చాము చూద్దామని. మా చేపల గుంటలు చూద్దాం పండి.
బుడతలు అయ్యో జమలమ్మ
వాడెవరు ఎక్కుతారు మేము
బాల్ పడిపోయింది.
మా ఇంటికాడ పోయి గేట్కి తాళం వేసింది.
నెల్లూరు నుంచి వస్తా వస్తా కూడా కెమెరా తెచ్చుకున్నాం. చేపల గుంటలు అటు పచ్చని పొలాలు ఉంటాయి కాబట్టి ఫోటోలు తీసుకునేదానికి. కెమెరా బ్యాగ్ అంటే మా మను తగిలించుకున్నాడు. వాళ్ళని స్కూల్ నుంచే అటు తీసుకుని వెళ్ళాను. ఎందుకంటే మేము వచ్చేసరికి సాయంత్రం ఆరు ఏడు అవుతుందని, పొద్దు పొద్దుని ఇంటి దగ్గర పిల్లలు ఇద్దరే ఉంటారని స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ నుంచి తీసుకొని వెళ్ళాము.
జిగ్జాగ్ షకీలా జిగ్ జాగ్ చేసుకున్నట్టయినా చేసుకోవచ్చు, జిగ్ జాగ్ మిషన్ కాడిస్తే ఇట్టయినా చేసుకోవచ్చు. రే
పోయేదావంతా అరటి చెట్లు, టెంకాయ చెట్లు, గడ్డి ఎక్కువగా ఉంది. మేము అట్టే ప్రతిసారి నడిచిపోయేది. ఆ నుంచి కొంచెం దూరం పోగానే మా గుంటలు అయితే వస్తాయి.
వాళ్ళకన్నా ముందు ఐడియా మీకే వచ్చి వాళ్ళు పెట్టిన
అన్ని కాదు చేపలన్నీ వచ్చి జమల
ఇదేనా హైలా? చేపలు కొన్ని అయితే చచ్చిపోండాయి చూడండి ఎండకి.
ఎండ వల్ల.
ఈ కాయలు తినే కాయలు, వీటిని మేము బుడబించకాయలు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి.
అదే కదా.
లాస్ట్కి మా గుంటల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి మా గుంటలో గుంటలు పెట్టిన కొత్తల్లో ఇల్లు కట్టించాము. అది గుంట మట్టి కుంగంగా కుంగంగా ఇల్లు కూడా ఇరిగిపోయింది. ఇక చేపలకి మేత వేయంగానే చేపలు చూడండి ఎట్టొస్తున్నాయోను. అయితే ఇంతవరకు చూడలేదు అట్లా చేపలు రాగాను, ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను.
రెండు అన్నీ ఉన్నాయి.
దాంట్లో ఏడు రకాల చేపలు అయితే ఉన్నాయి ఆ గుంటలోను. మా లక్ష్మి పడవలో పోదాం పాన్నాడు, మాకు భయం వేసి పడవ ఎక్కలేదు.
చూడు
పడవలో పోతే కూడా చేపలు వచ్చేస్తాయంట, పడవలోకి వచ్చేస్తాయంట చేపలు. అందుకోసం మేము భయం వేసి పోలేదు.
రాము క్రాంతి నేలలు అట్టగా ఎట్టుంటాయా?
ఇక మా చేపల గుట్టలో చేపలు చూడండి ఎట్ట ఎగురుతున్నాయో. మేత వేసాం కొద్దిగా, ఆ చేపలు చూడండి ఎట్ట ఎగురుతున్నాయో.
ఏంద్రా అరే ఏం నువ్వు వచ్చేదాడా?
ఆ చేపల గుట్ట అంతా అరటి చెట్లు వేసేసాము. ఇక అరటి చెట్లు చూడండి, చిన్న చిన్న గెలలు వేస్తున్నాయి. ఇదిగోండి చాలా గెలలు అయితే ఉన్నాయి, అవన్నీ కోసుకోపోతాం ఇప్పుడు ఇంటికి. మూడు రకాలైతే అరటికాయలు అయితే వేసాము. బంత అరటికాయలు, అమృతపాణి, పచ్చి అరటి పోంది. దాన్ని కోసేస్తాం ఇప్పుడు. అరవేలు గడ్డి చెట్లు వేసాను నేను అప్పుడు వచ్చి గుంటల కట్టు. ఇదైతే నీళ్లు పోయక అట్లాగ అయిపోన్నాయి. నాలుగైదు చెట్లు, ఏడవ చెట్టు కూడా ఉంది. మొన్న వేసిన చెట్టుకి టెంకాయ కూడా కాసేసింది. అది రెండు కాయలు అయితే ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి కాయలు.
ఏం వేసేసినా?
ఒకటి రెండు మూడు ఆడ ఐదు నాలుగు.
దొంగతనం కూడా జరిగిందండి. అవి అరటిగెలలు కోసేసుకున్నారు. సంవత్సరం నుంచి అయితే మేము ఒక కాయ కూడా తీసుకోలేదు. అందరూ వచ్చే పోయే వాళ్ళే తీసేసుకున్నారు. అవి గెలలు
చూడలేదు కదా.
కోసేసుకునేది, గెలలు ఇలా నరికేసేది. సరేలే, కోసేసుకొని గెలలు ఈ విధంగా నరికేసుకోవాలి.
ఎన్ని టెంకాయ చెట్లే కదా చూడు, ఎన్ని ఉండవు.
మామిడి చెట్లు వేసుకోవాలి, అరటి చెట్లు ఆడున్నాయి చేపలా? ఏం చేపలు ఉన్నాయరా? ఏంటిరా నిజేనా? గుంటల కాడికి వచ్చేసేద్దామని.
మరి ఏంద్రయ్యా నిజమే చేపలా? నువ్వు ఆ చేపలన్నీ అవసరం చేస్తా.
అప్పుడు ఒకసారి గుంటల కాడకు వస్తే పడవలో దిగి నేనైతే గుంటలో అయితే పడిపోయాను. నేను పడిపోయాను, మా అక్క పడిపోయింది, ఇద్దరం పడిపోయాము. చాలా లోతుంటుంది ఆ గుంట, అందుకని ఆ భయానికి ఆ గుంటలో అయితే దిగలేదు మేము. మా గుంట పక్కన ఒక కాలువ ఉంది. ఆ కాలువలో అయితే చేపలు పడుతున్నారు. కొరమేలు చేపలు ఉన్నాయంటే ఆ చేపలు పడుతున్నారు వాళ్ళు. మేము కూడా చూసాము, చేపలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కొట్టిందా? మేము రెండు రోజులు అయింది అనుకున్నాం. ఇగో మా లక్ష్మయ్య అరటిగోళ్ళకు వస్తున్నాడండి. మేము ముదిరిందిలే ముదిరిందిలే.
పాపం లక్ష్మయ్యకి అయితే ఫోన్ చేసాము, అన్నానికి వెళ్ళున్నానమ్మా అని చెప్పాడు.
పోయి పోయి లక్ష్మి.
అన్నం తినేసి తొందర తొందరగా అయితే వచ్చేసాడు మాకు అరటిగెలలు కోసియాలని. లక్ష్మి వస్తాం, లక్ష్మి వస్తే అరటిగెలలు అయితే కోస్తాం. ఇప్పుడు అరటిగెల కొయ్యంగానే చెట్టును కూడా నరికేస్తే మళ్ళీ పక్కన చెట్లు వస్తాయంట. అందుకని అరటిగెల కోసుకో కోసుకోగానే చెట్టు అయితే నరికేస్తాం మేము.
ఒకటే కాస్తుంది జెండా దెబ్బలు కూడా ఉందా? ఒకటి మన కాసిందా? జెండా దెబ్బలు కూడా ఉంది. ఒక్కటే అది కూడా. అది అక్కడ ఒకటి ఉంది.
లక్ష్మయ్య, ఒక వారం తర్వాత వస్తారా మేము?
అరటిగెలలు అయితే కోస్తున్నాడు, అవన్నీ ఎత్తుకొని ఇంటికైతే పోతాం మేము.
అయ్యే కదా.
మరి చెట్టు ఎవరు తెచ్చిందా? ఈ టెంకాయ చెట్టు టెంకాయలు లేవా? ఫోటోగ్రాఫర్ కూడా తీసుకొచ్చాం మేము.
లేవు లేదా?
దా.
చెప్పులు ఇవన్నీ వేసుకో. లక్ష్మి టెంకాయ తాగేది కూడా చూపించాలి. ఎక్కే పని అయితే ఎక్కువ లేకుండా వద్దు. కెమెరా మ్యాన్ చూడండి ఫోటోలు ఎట్లా తీస్తున్నాడో, అది పనిగా తీసుకొచ్చుకున్నాం మేము కెమెరా మ్యాన్ని. పడవలేదు
కనబడుతుంది లక్ష్మి, కనబడుతుంది
లక్ష్మి పడవలు ఇచ్చేదా?
లక్ష్మి. అంత కష్టం ఉందా నీకు? ఆ పక్క ఉంది.
అయ్యి చోటుకాయలు కొత్తగా వేసాము ఈ చెట్టు, కొత్తగా వేసాము ఈ చెట్టు, దానికి టెంకాయలు కూడా కాసింది. కొన్ని టెంకాయలు లక్ష్మి కాస్తా ఉన్నాడు.
అయితే పడిపోయింది. చుట్టూ పొలాలేను. ఒక దగ్గర అయితే వరి కూడా కోస్తా ఉన్నారు. మాది ఒకప్పుడు వరేసుకుంటున్నాము. మా నాన్న చేయలేక చేపల గుంటలు అయితే పెట్టేసుకున్నాము.
ఒరే ఆడ ఎత్తుకోలే, తేగ పట్టుకోకుండా లక్ష్మి పెట్టి దీన్ని కూడా చూడ ముదురుకోండి.
ఇట్లుంది. ఇట్లా ఇట్లా ఉంది బాగుంటుంది, బాగుంది.
చెట్లు లాగేదా బాగుందా? ఏ నెల్లూరు సామాన్ రావట్లేదు. రాట్లా ఎవరు? అది ఎక్కేదనుకున్నా మనక సరే నువ్వు ఎక్కువ అయిపోయింది.
అడ్డానికి చెప్తాను ఎప్పటికే, అడ్డానికి చెప్తే ఎప్పటికే.
మర్చిపోయావా లక్ష్మియా?
చెప్తా దీన్ని కూడా
ఇవన్నీ నువ్వే కోసింది పట్ల. ఏం కూర లక్ష్మియా? ఏం కూర?
కూర అది కాయ కాయ పేరు రోజు కబుక్కున్నా.
క్యాబేజీయా?
క్యాబేజీ పప్పు వేసేసింది. ఈరోజు శనివారం కదా, తినాం కదా.
నీ తినవా?
ఈరోజు తినాం నీసు.
బిర్యానీ ఏం తినవా?
ఫ్యామిలీ మొత్తం ఎవరు తినం.
ఉన్నాయి కదా, వారం కానీ పోతే ముద్ర ఏం తెలియటంలా, తిండి ఏం తెలియటంలా.
ఇక్కడికేసాను మామ.
లేదులే మేము ఇప్పుడు
ఇప్పుడు చూడు మామ, అక్కడికి వస్తాయి.
వరి కోత కోసిన సైడ్లో కొంట చెట్లు ఆడ
ఆ అక్కడ
అవన్నీ రూప్ చేదు చేపలు ఫ్రెండ్స్, మా అన్ని అయితే చూడండి.
అన్ని చేపలు ఎట్టా వచ్చేసి
ఆ లోపల ఈ మూల ఎన్ని ఉంటే ఏం కదంతా ఉల్లా గుంట మొత్తం అట్టే ఉన్నాయంట, ఒత్తు అయిపోన్నాయంట.
చూడు ఎన్ని ఉన్నాయో. మరి నువ్వేంది ఒక్కొక్క రెండే ఉన్నాయి అనుకుంటున్నా, గుంట మంద మొత్తం ఉన్నాయంట.
ఒత్తు అయిపోయి చేప ఎడుస్తాను.
ఓకేనా?
అది
అయిపోయి
వేరే వేరే
తాగుతుందా? టెంకాయ తాగుతా? తాగు కదా నువ్వు.
అది చూడు, లోపల కూడా కనిపిస్తుంది.
ఎందుకు తాగను?
నా నుంచి వస్తా ఉంది, చాలా ఉన్నాయి.
నువ్వు ఒక్కడే తాగేది.
ఎండలకి గమ్ముగా పడుకుంటారు.
సైకిల్ ఎట్టి చూద్దాం.
ఒకటి పట్టు
పట్టుకోదు, దానికన్నా ముళ్ళు కానీ కొట్టింది అనుకో పట్టుకునేస్తావు.
ముళ్ళున్నాయంటమ్మా.
కొడతాయమ్మా.
ఇంకొద్దులేరా పాప.
వంద చేపలు
వందే వందే హే రే మన ఏ బాట ఇంకా ఏ బాట దానికి ఎప్పుడంటే అప్పుడు అలవాటు చేయకూడదు.
ఈరా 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 ఈరా.
మన చాలే ఇంకా చాలే మే పండు ఇంకా పండు
పోతే
చూడండి.
మనుషులు కూడా తినేవయ్యా.
టెంకాయ కొట్టుకొని నీళ్లు తాగుతున్నాను.
Mummy,
మీరు తాగండి, తాగలేను.
for me, not giving any, only drinking water.
ఇదిగో మసాలే రాని దగ్గర తలా
మెలిగే అనుకోతుంది.
Cannot
రూప్ చెందు ఉంది, ఫంగస్ ఉంది.
ఇదిగో
ఏడు కులాలు ఉన్నాయా?
మే
గడ్డి బొచ్చి గడ్డి
అరే అలా తీసుకోరా.
దాకా పంపిస్తుంది
మమ్మల్ని
ఆడ టైటిల్లో పెట్టబల్లా.
ఆయన పిచ్చా లేకపోతే మెంటలామే ఆయనకా.
జాగ్రత్త చేయ, మేము పది రోజుల తర్వాత వస్తామా?
పండి పండి, నేను పోతాను రండి.
రామా ఒక గొలెత్తుకోబా, పత పత అంటుండవు.
నేను ఫోటోలు తీసుకుంటా, ఎత్తుకో. నేను భుజం పని చేయట్లే, నాకు నాకు నొప్పి కాదు, నా వల్ల కాదు.
ఒరే బుడ్డ
లేకపోతే
నెల్లూరుకి ఇస్తరాకు భోజనం అయింది ఆయనకి.
కొంచెం మమ్మీ కొంచెం వేసే అంటే
నీళ్ళు తీరా.
పండు పండు
అయ్యేది
కొంచెం
పోరాటకాయలు పోరాటకాయలు మా చెట్లకి నేనే కోసాను. ఇక చూడండి చిన్న చిన్నవి మొగ్గల తోట కొనుక్కొచ్చాను.
రాని ఇంక రాని.
అదిగో షార్క్
అరే ఎంత వేస్తారా పొల్ల దీంట్లో?
పిల్లని అదిగో ఆడ
ఒత్తు కదా,
షార్క్ పిల్ల అదిగో ఆడ.
ఒత్తు లాగేస్తే
రేపు వరికాత కోస్తే.
ఓయ్ తలెత్తుట.
మా నాన్న తీసి పెట్టమంటే
ఇచ్చావు.
లక్ష్మి బిర్యానీ కానీ మిగిలింది అనుకో ఫోన్ చేస్తా. కైలో నడిచి వచ్చేసి ఆయన చల్లగాలి తగ్గిన తర్వాత అప్పుడు రా.
నేను ఈరోజు తిన్నా.
ఈరోజు తినవా? ఈరోజు తినలే, మేము మర్చిపోయినాను.
నేను మర్చిపోయి
కోడాడా ఇంకొకడా?
మేము పైగా అన్న గుర్తు గుర్తు పెట్టి బరువు బాబు రాము మామే నీళ్ళాడుతూ క్రాంతి పట్టుకో మావా.
ఆయన చేయి బాగాలేదంటారు.
ఏం బాగాలేదా?
చాలా టైం.
ఏం బాగలేదు కూడా నీకు చెప్తాను, బాగలేదు.
అందులో చేసేసారు.
మూట ఎత్తుకొని బరువు ఎత్తుందా అడుగుతుందయ్యా అయినా
నడిచే వాళ్ళు దానికే
కాళ్ళ మీద పెట్టుకొస్తుందా?
ముందుగా నన్ను
మళ్ళీ కొత్తగా పిల్లలు.
చేలో నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి.
మోడేగుంట రోడ్డు కాడ నుంచి మా కైలు కాడికి హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటది. ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా చాలా దూరం రావాలి. ఇంటి దగ్గర నుంచి అయితే కైల్లో రావాలంటే చాలా దూరము. అందుకని అయితే మేమైతే మోడేగుంట రోడ్డులో వచ్చేసాము. ఇది మోడేగుంట రోడ్డు అండి. చూడండి, చుట్టూ పచ్చని పొలాలు ఎంత బాగున్నాయి చూడండి.